భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం నుండి దండుగా వరంగల్ మహాసభకు కదిలిన బీఆర్ఎస్ శ్రేణులు మనుగూరులోని బీఆర్‌ఎస్ పార్టీ కార్యాలయంలో సందడి వాతావరణం అయితే నెలకొంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మాజీ ప్రభుత్వ విప్పు, మాజీ ఎమ్మెల్యే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బిఆర్‌ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనుగూరులోని టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రాంగణం అయితే కలకల్లాడుతుంది. కార్లు, బస్సులు మొత్తం రోడ్డు మీద మొత్తం మీకు ఇక్కడ విజువల్స్ లో చూసుకోవచ్చు. ఇక్కడ వేలాది మంది ఇక్కడ నుంచి బయలుదేరడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ డాన్సులు కూడా వేస్తున్నారు, పాటలకి స్టెప్పులు వేస్తున్నారు. రేగా కాంతారావు కూడా ఇక్కడ పాటలకి స్టెప్పులు వేసే విజువల్ మనం చూడొచ్చు. ఈయన స్టెప్పులు వేస్తుండు మాజీ ఎమ్మెల్యే గారు. అయితే మనుగూరు బిఆర్‌ఎస్ పార్టీ కార్యాలయం నుంచి ఈ రోజు వరంగల్లో జరిగే బిఆర్‌ఎస్ పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ సభకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బిఆర్‌ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు అయితే జరిగినాయని చెప్పుకోవచ్చు. ముప్పై ఆర్టీసీ బస్సులు, ఒక అరవై ప్రైవేట్ వెహికల్స్, ఆరు వందల యాభై కార్లలో జిల్లా వ్యాప్తంగా డెబ్బై వేల నుంచి ఎనభై వేల మంది బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బయలుదేరుటకు సర్వం సిద్ధం చేసిండ్రు బీఆర్ఎస్ శ్రేణులు అయితే. ఇంకా కావాలని అధికార పార్టీ నాయకులు స్కూల్ బస్సులను, ప్రైవేట్ బస్సులను వెహికల్ ఇన్స్పెక్టర్లతో భయపెట్టి మరీ ఆపారు. లేకపోతే లక్షలాదిగా కదిలి వస్తారంటూ ఆ అయినా ఆగకుండా లక్షలాది బయలు లక్షలాదిగా బయలుదేరి వస్తున్నారని అయితే రేగా కాంతారావు అయితే చెప్పడం జరిగింది. గత పద్దెనిమిది నెలలుగా తెలంగాణ రాష్ట్ర సాధన యోధుడు యోధుడు తెలంగాణ తొలితరం తొలి ముఖ్యమంత్రి kcr ఏం మాట్లాడతారు, సభలో ఏం చెప్తారో, ఎలా దిశానిర్దేశనం చేస్తారో పద్దెనిమిది నెలల నుంచి స్తబ్దుగా ఉన్నారు బిఆర్‌ఎస్ పార్టీ శ్రేణులు అయితే. ఈ సభతో ఉత్సాహం వచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. సభలో kcr ఏం మాట్లాడతాడు, ఆయన ఎలాంటి దిశానిర్దేశం చేస్తాడని రాష్ట్రమే మొత్తం కాకుండా దేశ రాజకీయ నాయకులు మొత్తం వేచి చూస్తారని చెప్పుకోవచ్చు. అటువంటి సభకు స్వచ్ఛందంగా కదిలి వెళ్ళి ఆ సభను విజయవంతం చేసి ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసమే లక్షలాదిగా తరలి వస్తున్నారని చెప్పేసి అయితే ఈ కాంగ్రెస్ పాలన వద్దు, kcr కేసీఆరే ముద్దు అంటూ తెలంగాణ ప్రజలు మొత్తం గొంతుగా కూర్చున్నారని అయితే రేగా కాంతారావు తెలపడం జరిగింది.
kcr గారి నాయకత్వంలో, kcr గారి సారథ్యంలో పట్టమని పిరికెడు మందితో ఏర్పడ్డటువంటి గులాబీ పార్టీ, గులాబీ దండు నేటికి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని తిరుగులేనటువంటి శక్తిగా నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్షలు నెరవేర్చి అద్భుతమైనటువంటి ప్రగతిని పదేళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని పాలించి ప్రజల మన్ననలు పొందినటువంటి ఇంటి పార్టీ మరి పెద్ద ఎత్తున రజతోత్సవాలు చేసేటువంటి శుభ సందర్భంలో ఈ రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలందరూ కూడా ఎవరికి వారు స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ సభాస్థలికి చేరుకోవాలి, ఈ ప్రభుత్వం చేసేటువంటి కుట్రలు కుతంత్రాలను ఛేదించి ముందుకు పోవాలి, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం భవిష్యత్ తరాలకు అందించాలంటే kcr గారి నాయకత్వం అవసరం అని చెప్పేసి ప్రజలందరూ ఎక్కడికక్కడ నడుస్తూ సైకిల్ మోటార్ల మీద, ఎడ్ల బండ్ల మీద, మరి కార్ల మీద ఎక్కడికక్కడ వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో వెన్నులో వణుకు పుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఎక్కడికక్కడ ప్రైవేటు వాహనాలకు ఏదో విధంగా కేసులు రాసి సీజ్ చేయాలని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా రజతోత్సవ సభ లక్షలాది మందితోని పెద్ద ఎత్తున ఈ ఈ ఈ ఇంటి పార్టీగా ఈ రాష్ట్ర ప్రజానికం అంతా కూడా హక్కున చేర్చుకున్న చేర్చుకున్నటువంటి శుభ సందర్భంలో వాళ్ళే ప్రజలే ఈ పార్టీని కాపాడుకుంటారు. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పక తప్పదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చి, అలివి కాని హామీలు ఇచ్చి, ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చి అమలు చేయలేక బోర్ల బొక్కల పడి మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమి చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో మాట్లాడితే వారికి మరి kcr గారి వారి నిద్రలో కనపడేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజు జరిగేటువంటి హడావుడి చూస్తూ ఉంటే పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే మళ్ళీ ఈ ఈ kcr గారే శ్రీరామ రక్ష ఈ ఈ రాష్ట్రానికి అని చెప్పేసి, గులాబీ పార్టీ ఈ రాష్ట్రానికి ప్రజానికానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు మరి kcr గారు ఏం మాట్లాడతారు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో మేము ఒకటే చెప్తా ఉన్నాం ప్రజలందరూ కూడా, ప్రజలారా మీరు ఎవ్వరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ గొంతుకగా పుట్టినటువంటి పార్టీ, తెలంగాణ సమస్యల కోసం పుట్టినటువంటి పార్టీ, తెలంగాణ సమస్యల నుండి ఉద్భవించినటువంటి పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని కాపాడేంత వరకు, ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పాలన అంతమందే వరకు kcr గారి నాయకత్వంలో గులాబీ జెండా పట్టుకొని మీ సమస్యల్ని ఎదురిస్తాం, మీ సమస్యల పట్ల సానుకూలంగా స్పందిస్తాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, నిగ్గు తేలుస్తాం. ఖచ్చితంగా మళ్ళీ గులాబీ జెండా ఎగిరేంత వరకు వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా విజయవంతం అవుతుందని చెప్పేసి ఎవరైతే సభాస్థలికి చేరుకోలేనటువంటి వాళ్ళు మీడియా ద్వారా మరి స్క్రీన్ల ద్వారా అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అట్లా కూడా వీక్షించడానికి అవకాశం ఉంది. లేని పక్షంలో వాహనాలు దొరకనటువంటి వాళ్ళు ఇంట్లో కూర్చొని kcr గారు చెప్పేటువంటి ప్రతి అంశాన్ని మీరు పరిశీలించాలి. భవిష్యత్తుకు బంగారు బాటలేయటానికి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రం కోసం మీరందరూ కూడా మరి ఎదురు చూడాలి. kcr గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.